విషాదంతో మోగబోయింది ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఇక్కడికి రావటం చంద్రయ్య గారి పాడని మోయటం వారి కుటుంబానికి భరోసా నివ్వటం తెలుగుదేశం పార్టీ మరి కేడర్ పట్ల పార్టీ నాయకుల పట్ల పనిచేసే అంకిత భావం అని తెలియజేస్తా ఉన్నాను ఎప్పుడూ గ్రామాల్లో కక్షలు మరచిపోయి ప్రశాంతంగా ఉన్న గ్రామాన్ని మళ్ళీ చంద్రయ్య హత్యతో ఉలిక్కి పడేలా చేశారు చనిపోయే ముందు కూడా తల వంచకుండా పార్టీ కోసం జై చంద్రబాబు జై తెలుగుదేశం అని ప్రాణాన్ని జెండాలాగా ఎగరేశాడు అంటే పార్టీకున్న ఆయన నిబద్ధత తర్వాత మరి పెద్దలందరూ కూడా పోలీసు వేధింపులకి సాధింపులకి దూరంగా గ్రామాన్ని వదిలిపెట్టిపోయే పరిస్థితి ఒక ఆటవిక రాజ్యం ఈ మాచర్లలో నడుస్తా ఉంది ఒక రౌడీ రాజ్యం ఇక్కడ నడుస్తా ఉంది ఒక దోపిడి రాజ్యం ఇక్కడ నడుస్తా ఉంది ప్రజాస్వామ్య వ్యవస్థ బానిసత్వం నుంచి నియతత్వం నుంచి రాచరికంలో నుంచి ఈ రోజు ప్రజాస్వామ్యానికి వస్తే ఈరోజు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఈ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి పరిపాలనకు వచ్చిన తర్వాత మళ్ళీ బానిసత్వంలోకి ప్రజల్ని తీసకపోతున్నారు ఈ గ్రామంలోనే కాదు ఏ గ్రామంలో కూడా ప్రజలు స్వేచ్ఛగా బ్రతకటానికి వీల్లేదు నేను అడుగుతున్నా మీ అందరూ కూడా ఆలోచించుకోవాలి ఎవరైనా మిమ్మల్ని పెట్టి పోషిస్తున్నారా కష్టంతో త్యాగంతో మీ తెలివితేచేటతో బతుకుతా ఉంటే ఈ దొరల పెత్తనం ఏంటి అంటున్నా మీ అందరికీ తెలుసు మీ గ్రామంలో ఏం జరిగింది ఏం జరుగుతుందో తప్పాలు కట్టాలి మీరు మీ జీవితాల్ని వెళ్ళదీయాలన్నా ఇక్కడ వైసీపీ నాయకులకి కప్పాలు కట్టాల ఎందుకు కట్టాలి ఇదే సందర్భంగా చెప్తా ఉన్నా ప్రజల మీద దౌర్జన్యం చేసి ఎవరిని కూడా వదిలిపెట్టాం ఇది జాగీరు జాగీర గుళ్ళపాడు ఏమి ప్రజలు నీకు భయపడి బతకాలన్నా పల్నాడి పౌరుషం మీసం మెలయాల్సిన సమయం వచ్చింది రౌడీ గదమల్ని పారదోవాల్సిన సమయం వచ్చింది